క్రైస్తవులైనటువంటి వారికి చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ మహాదినము, ఆ శ్రమల కాలము, ఆ భయంకరమైన ప్రళయ దినము, ఈ విశ్వమంతా విస్ఫోటనమైపోయేటువంటి ఆ భయంకరమైన రోదన దినము ఈ భూమి మీదకి ఎప్పుడు వస్తుందో అన్యులకైతే తెలియదు, కానీ క్రైస్తవులకైతే దేవుడు చెప్పాడు. ఒక చిన్న అపోహ దేవుని సంఘములో, సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య కూడా ఉంది. అపోహ. అపోహ అంటే ఒక పుకారు, ఒక వదంతి. మన తెలుగు భాష మనకే రావట్లే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక వదంతి, అలాగట ఇలాగట అనుకునేటువంటి కాని మాటలు కొన్ని దేవుని రెండవ రాకడకు సంబంధించి దేవుని సంఘములో సాతానుడు చొరబెట్టాడు. ఎవరండి ఆ చొరబెట్టిన అంశం ఏంటో చెప్పి మీకు నేను ముగిస్తాను. తెస్సలోనికయులకు వ్రాసిన పత్రికలో ఒక అద్భుతమైన విషయము రాసుంది. ఐదవ అధ్యాయము మొదటి తెస్స. తెరిచిన వారు చదవండి మొదటి నుంచి వినండి. సహోదరులారా, ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు. రాత్రి వేళ అమ్మా దొంగ ఎలాగు వస్తాడో అలాగే ప్రభువు దినము వస్తుందని మీకు బాగుగా తెలియను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ వాక్యం చదివి పాస్టర్లందరూ ఒక కమిట్మెంట్కి వచ్చేసారు. సంఘమంతా కూడా ఒక కన్క్లూజన్కి వచ్చేసారు. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో, యేసు ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. దొంగ వచ్చినట్టుగా వస్తాడు యేసు ప్రభు సంఘం మీదికి, లోకం మీదికి అని చెప్పి ఒక అబద్ధపు వదంతి, అబద్ధపు బోధ ఒకటి ఇప్పటికే బాగా ప్రాచుర్యంలో పెట్టేశారు పాస్టర్లు అందరూ. దొంగ వచ్చినట్టు యేసు ప్రభు వస్తాడని. ఈవెన్ మీరు కూడా వినే ఉండొచ్చు, యేసు ప్రభు ఎలాగొస్తాడట? దొంగ వచ్చినట్టు. దాని మీద పాటలు కూడా చాలా రాసేశారు. యేసు ప్రభు దొంగ వచ్చినట్టు. ఈ లోకం ఎవరిదండి? దేవుంది. దీన్ని సృష్టించిన వాళ్ళు ఎవరు? మరి ఈ లోకమంతా కూడా దేవుడు ఎంచాడు, ఒక ఇల్లు అని ఎంచాడు. లోకమంతా ఒక ఇల్లు అయితే దాన్ని సృష్టించిన వాడు దేవుడైతే, మరి ఆ దేవుడు తన ఇంటికి దొంగలాగా ఎందుకు వస్తాడు? దొంగలాగా రావాల్సిన అవసరత లేదు. కొంచెం అక్కడ రాసిన మాటలు బాగా గమనిస్తే అద్భుతమైన విషయం ఒకటి అక్కడ ప్రస్ఫుటంగా మనకు బయలుపరచబడుతుంది. అదేంటంటే నేను చదువుతాను, మిగిలిన అందరూ కూడా గ్రామర్ గమనించుకోండి, కనెక్షన్లు గమనించుకోండి, లింకులు గమనించుకోండి. ఎక్కడ కామానో, ఏ ముక్క దేనితో జతపరచవలసి వస్తుందో అది మీరు గమనించుకోండి చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నిజానికి దైవలేఖనం చదివినప్పుడు అలాగే చదవాలి. ఏమండి చూడండి, నేను చదువుతాను. సహోదరులారా అన్నాడు. ఎవరండి వీళ్ళు? సహోదరులారా, my dear brothers and sisters, నా ప్రియమైన సహోదరి సహోదరులారా అని ఎవరికి మనం ఉచ్చరిస్తామండి ఆ మాటలు? సంఘమునకు ఉచ్చరిస్తామా? సంఘానికి బయట ఉన్నోటి ఉన్నటువంటి లోకులకు ఉచ్చరిస్తామా? ఎవరికి వాడుతామా పదాలు? సహోదరుడా, బ్రదర్, సిస్టర్ అని ఎవరికి వాడతాము? సంఘమునకు. అంటే ఇప్పుడు భక్త పౌలు దేవుని ప్రేరణ ద్వారా ఎవరితో మాట్లాడుతున్నాడు? సంఘము లోపల ఉన్న వారితోనా? సంఘమునకు వెలుపల ఉన్న వారితోనా? సంఘమునకు లోపల ఉన్న వారితో. అది కరెక్టే కదా? దాంట్లో మనకు పర్ఫెక్ట్గా ఐడియా ఉంది కదా. అక్కడ నుండి చూడండి, సహోదరులారా ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు ఎవరి? మీకు రక్షణ పొందిన వారు. That is the exact word. Ready ready very good very good. రక్షణ పొందిన మీకు ఆ సమయమును గూర్చి ఆ కాలమును గూర్చి రాయనక్కర్లేదు. అంటే నేను రాయనక్కర్లేదు అంటే అర్థం ఏంటి? అది మీకు తెలుసు. అది మీకు ఎవరికి తెలుసు? రక్షణ పొందిన వారికి తెలుసు, చదువుకున్న వారికి తెలుసు, వాక్యంతో సంబంధం పెట్టుకున్న వారికి తెలుసు. కానీ రక్షణ పొందని వారికి, వాక్యంతో సంబంధం లేని వారికి ఆ విషయము తెలియదు. వాళ్ళ కోసమైతే రాయాలి, కానీ మీకు వ్రాయనక్కర్లేదు అంటున్నాడు. అంటే ఇప్పుడు దేవుని యొక్క ఆ సమయము ఆ దినములను గూర్చి ఆ కాలమును గూర్చి ఖచ్చితంగా సంఘమునకు ఒక అవగాహన ఉంది, ఉండి తీరాలి, ఉండి తీరాలి. కాబట్టి ఇప్పుడు ఆ కింద మాటలు మనం గమనిస్తే చాలా స్పష్టంగా ఇంకా తెగేసి చెప్పాడు ఆయన. చూడండి, మీకు బాగా తెలియను అన్న తర్వాత మూడవ వచనం, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదు అని అనుకొనుచూ ఉండగా గర్భము ధరించిన స్త్రీకి ప్రసవ వేదన వచ్చునట్లు వారికి, స్టాప్ there stop there, వారికి, ఎవరి వారికంటే ఎవరికి? అది ఆ పైన అడగాల. లోకులకు ఇప్పుడు చెప్పండి, ఆకస్మికముగా నాశనము తటస్థించును. ఎవరికి? లోకులకు నాశనము తటస్థిస్తుంది. ఎలాగూ? ఆకస్మికముగా. కానీ ప్రభువు నెరిగిన మీకు ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి చెప్పాల్సిన అంటే అర్థం ఏంటి? మీకు తెలుసు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు దొంగలాగా వస్తాడా సంఘం మీదకి? యేసు ప్రభు దొంగలాగా వస్తాడా? దేవుని యొక్క నిర్మాణము చేయబడుతున్న సంఘ సమూహం మీదకి ఎలాగొస్తాడా?
కాబట్టి ఈ రోజు నుంచి మీ అభిప్రాయాలు మార్చుకోండి. యేసు దొంగలాగా రావాల్సిన అవసరత లేదు. దొంగలాగా వస్తాడు, కానీ ఎవరి కోసం? లోకుల కోసం. ఎవరి కోసం అండి? కానీ రక్షణ పొందుకున్న నీ కోసం కాదు. You have the all the information about his coming. ఆయన రాకడ కోసం సమస్తమైన సమాచారం నీకు దేవుడు తెలియచేశాడు తెలియచేశాడు. తెలిసిన తర్వాత కూడా ఏమోనండి ఎప్పుడు వస్తాడో తెలియదండి అంటే ఇదంతా ఏంటంటే దేవుని రాకడ కొరకు సార్వత్రిక క్రైస్తవ సంఘము సరైన సిద్ధపాటు కలిగి ఉండకుండా సంఘమును మోసం చేసే ఒక దుర్భరమైన దౌర్భాగ్య బోధే యేసు ప్రభు దొంగలాగా వస్తాడు అనుకుంటున్న బోధ. చాలా తీక్షణంగా గమనించాలి. దీని ద్వారా ఏమవుద్దంటే పాస్టర్ గారు తెలియదు అన్నాడు, అతను కూడా తెలియదట్రా, ఎప్పుడు వస్తాడో తెలియదట. పోనీ ఏదైనా ఆనవాళ్ళు చెప్పండి అంటే నాకేం తెలుసు, అసలు ఎప్పుడు వస్తాడో ఆయనే తెలియదట, దొంగలాగా వస్తాడట అని సంఘానికి ఏం చేశారంటే పర్వాలేదు ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, కాబట్టి మీరు మీ పనులు చేసుకుంటూ ఉండండి, మీ యొక్క సిద్ధపాటు మీ మేరకు మీరు కలిగి ఉండండి, కానీ ఫలానా గుర్తు, ఫలానా కాలము, ఫలానా విషయము, ఇదిగో దీని తర్వాత, అదిగో దాని తర్వాత అనే సందేశం ఇవ్వకుండా సేవకులే సంఘాన్ని తప్పుద్రోవ పట్టిస్తున్నారు. ఇది ఎంత భయంకరమైన విషయమో చూడండి. Very very biggest serious to think about. చాలా పెద్ద సీరియస్ మ్యాటర్ది. దొంగలాగా వస్తాడా దేవుడా? కాదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ దినము దొంగలాగా మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు, మీరు వెలుగు సంబంధులు తగేసి చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఒక హెచ్చరిక చేశాడు, మీరు చీకటి వారు కాదు గనక చీకటిలో ఉన్నవారు మత్తుగా ఉంటారు, రాత్రి నిద్రపోయే వాళ్ళు చీకట్లో రాత్రి నిద్రపోతారు, కానీ మీరు పగటి సంబంధులు కాబట్టి మీరు మత్తులు, మందులు, దౌర్భాగ్యులు అయిపోకుండా మెలకువగా ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి మెలకువ? వాక్యం చదువుకోవటములో మెలకువ, వాక్యము గ్రహించుటలో మెలకువ, ఏ వాక్యం దేని తర్వాత గుర్తించుటలో మెలకువ, ప్రార్థన చేసుకోవటములో మెలకువ, పరిశుద్ధత కాపాడుకోవటములో మెలకువ, అన్ని దైవ సంగతులలో ఆధ్యాత్మికమైనటువంటి చురుకుదనం is equal to ఈ మెలకువ. ఈ మెలకువ వాక్యం నిమిత్తమైనటువంటి పరిశీలనా బుద్ధి ఎవరిలో ఉండదో వాడు పడుకున్నోడితోనే సమానం.
యేసు రాడులే అని ఆ బుద్ధి లేని కన్యకలు అనుకున్నట్టుగానే ఈ బుద్ధి లేని కన్యకలు, మనుషులు, భక్తులు కూడా అనుకొని ఆయా సంఘాలు ఇప్పటికీ కూడా they have been deceiving themselves. వారిని వారే మోసం చేసుకుంటున్నారు, వారిని వారే మోసం చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ దినములను గూర్చి, ఆ కాలములను గూర్చి సంఘమా నీకు ఒక ఐడియా ఉందా లేదా? ఉంది. మరి ఆ దినము మాకు ఐడియా ఉందని చెప్పేస్తున్నావు, కానీ దేని చేత ఆ దినాన్ని గుర్తించాలయ్యా అంటే దాన్నే మీకు లాస్ట్ వీక్ చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.